హాయ్ అండి, ఎక్కడికో వెళ్తున్నారు అనుకుంటున్నారా? ఎక్కడికో లేదండి, కార్తీక మాసం అని వనభోజనానికి వెళ్ళామనుకుంటున్నారా? అంత లేదండి, ఊరికనే మా పాప గార్డెన్కి వెళ్దామంది. సరేలే బొటానికల్ గార్డెన్కి వెళ్దాంలే అని చెప్పేసి వెళ్ళామండి. అది కూడా ఎప్పుడో కాదండో, 1:30 2 టైంకి, 2 o'clockకి ఆ టైంలో వెళ్ళాము. ఏం చేస్తాం, ఎంత పొద్దున్న తయారైనా కూడా ఒక్కొక్కసారి బయటికి రావడానికి ముహూర్తం అనేది ఉండాలి కదా. మాకు అప్పుడు తీరిందండి. అక్కడ ఉన్నాయి చూడండి బ్యాటరీ వెహికల్స్, దాని గురించి తర్వాత చెప్తాను చూడండి. ఇది అంత గార్డెన్ ప్లేస్, ఎంత చక్కగా ఉంది కదండి. ఎటు చూసినా అంత గ్రీనరీగా ఉంది కదా, బాగుంది కదండి. అందరూ భోజనాలు చేస్తుంటే మేమేమో ఐస్ క్రీమ్ తింటున్నాము. అదేంటా అనుకుంటున్నారా? అవునండి, భోజనాలు ఇంటి దగ్గరే చేసేసి వచ్చాము. జస్ట్ ఏదో ఒకటి తినాలి కదా అని కొన్ని స్నాక్స్ అక్కడ ముందట చూపించాను కూడా చూడండి, అందులో తీసుకున్నాము ఐస్ క్రీమ్స్ ఇంకా కూల్ డ్రింక్స్. అవి తాగద్దు కానీ ఏంటో పిల్లలు, మనం బయటకు వచ్చాం కదా, ఎండలో వచ్చామని చెప్పేసి తీసుకున్నాము.
అలాంటివి తీసుకోకపోవడమే బెటర్ అండి.
ఇలా చూసారా, కొంతమంది పిల్లలు అలా రోప్ ఇదేంటి ట్రాక్ హైట్ చేయడానికి పైకి ఎక్కుతున్నారు. అమ్మో, అదైతే మేము చేయలేమండి, అందుకే పక్కకు మెల్లగా వచ్చేసాము. చూసారు కదా వాటర్ ఎంత ఫ్రెష్గా కనిపిస్తున్నాయో. మేము ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అంత గ్రీనరీగా చాలా డార్క్ కలర్లో ఉండేది, కానీ ఇప్పుడు కొంచెం బాగుందండి. ఎందుకంటే సమ్మర్లో మేము ఒకసారి వెళ్ళినప్పుడు అసలు వాటర్ అంతా లేదు, ఇప్పుడు ఫ్రెష్గా వాటర్ కనిపిస్తుంది కదా. ఇది పిల్లలు ఆడుకునే ప్లేసు, చక్కగా ఉందండి ప్లేస్ అయితే. మంచిగా వచ్చి అందరూ కార్తీక మాసం కదా, కార్తీక వన భోజనానికని వచ్చారు అందరూ ఫ్యామిలీస్. ఎక్కడ చూసినా వాళ్ళు చాలామంది వచ్చారు. మేమేమో మా ఫ్యామిలీ వచ్చాము. ఇది చూడండి ఎంత చక్కగా ఉన్నాయో ఫ్లవర్స్, చాలా బాగున్నాయి కదా. ఏం ఫ్లవర్స్ ఏమో తెలియదు కానీ చూడ్డానికి అట్రాక్ట్గా ఉన్నాయని చెప్పేసి వీడియో తీశాను. చూడండి మా పాప, మనం పార్క్ అని బయటకు వచ్చామనుకో, ఎక్కడికి వెళ్తారు మన పిల్లలు ఫస్ట్ వెళ్ళేదైతే
వాళ్ళు ఎటు వెళ్తే అటువైపే వెళ్ళాలి. ఎక్కడికి వెళ్తారు?
ఆడుకునేవి ఎక్కడ ఉన్నాయని చెప్పేసి చూసుకొని ఇంకా అక్కడికి ఊరుకుంటూ వెళ్తుంది. ఇంకేం చేస్తాం మేము, వాళ్ళ వెనకాల ఫాలో అవ్వటమే, వెళ్ళిపోయాం. అక్కడ చూసారా పెద్ద మర్రి చెట్ట, అవి చెట్ట, మర్రి చెట్టు అనుకుంటా, చాలా పెద్దగా ఉంది. మేము చిన్నప్పుడు వాటి గూడలు పట్టుకొని మంచిగా ఊగేది. ఇప్పుడు కూడా అవి చూస్తే ఊగాలనిపిస్తుంది, కానీ చేయలేం కదా. చూసారు కదా ఎంత బర్డ్స్ చక్కగా, అంటే చెక్కటం కూడా చాలా చక్కగా ఉందండి. పార్క్ కూడా నీట్గా పెట్టారు, ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తున్నారండి. కార్తీక వనభోజనాలు కదా, ఫుల్ మంచిగా ఎక్కడ పడితే అక్కడ మంచిగా ఫ్యామిలీస్తో వచ్చి అందరూ ఎంజాయ్ చేస్తున్నారు.
చూసారా వుడ్ పేకర్ ఎలా చక్కగా ఉందో. ఆ తర్వాత చూడండి పక్కన ప్లే గ్రౌండ్ ఉంది, అందులో ఇంకా పిల్లలు చకచకా ఆడుకుంటున్నారు. మా పాప అయితే ఇంకా మెల్లిగా నా ముందు వెనక ఉండేది, కాస్త ముందుకు వచ్చేసి ఇంకా తనకు ఒక్కటి ఇష్టం అండి, అక్కడికే ఉరుకుతుంది చూడండి. అది ఎన్నిసార్లు వెళ్ళినా కూడా దానికి ఇంకా అక్కడికే ఉరికేస్తుంది, మేము వద్దని చెప్పని అవసరం లేదు. ఇదిగో ఇదే మా పాపకి ఇది ఫేవరెట్, ఫస్ట్ ఇది చేస్తుంది, ఆ తర్వాతే ఇంకేదైనా. అక్కడ ఖాళీగా ఉన్నా సరే ఫస్ట్ ఇది కావాలి, ఆ తర్వాతనే ఇంకేదైనా. ఆ డ్రెస్ అయితే దానికి కంఫర్ట్గా లేదు, అయినా సరే ఒక 2 టైమ్స్ చేసింది. ఇంకా లాభం లేదు మమ్మీ నాకు డ్రెస్ చేంజ్ చేసేయి అని చెప్పేసి అంది. 2 టైమ్స్ చేసిందండి అలానే ఉంచుకొని. చూసారు కదా, ఇంకా పిల్లలు ఒకటి పోటా పోటీనే ఒకరి తర్వాత ఒకరు చేస్తూనే ఉన్నారు. అటువైపు నుంచి ఇటువైపు నుంచి చక్కగా ఆడుకోవడానికి ఉంది కదా ప్లేసు. పిల్లలు అందరూ ఫస్ట్ ఫ్యామిలీస్తో వచ్చి ఫస్ట్ పిల్లలు తీసుకొని ఇక్కడే ఆడుకుంటున్నారు, ఆ తర్వాతనే మళ్ళీ తిరగటానికి. చూసారు కదా, అందరూ వాళ్ళ పిల్లల్ని వాళ్ళ వీడియోలు తీసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇది అంతా పిల్లలది కిడ్స్ ప్లేస్. చూసారు కదా ఇదంతా. ఇప్పుడు చూడండి ఇంకా మేము తిరగడానికి వెళ్ళాం. ఇంకా చాలు మళ్ళీ వచ్చి ఆడుకుందాం అని చెప్పి మెల్లగా తీసుకెళ్ళాను. అక్కడ చూడండి చెట్లకు నీళ్ళు కొడుతున్నాడు. మట్టి వాసన అయితే సూపర్గా వచ్చింది. వర్షం పడుతుంటే మట్టి వాసన వస్తుంది కదా, అలా వచ్చిందండి. నాకైతే ఆ స్మెల్ చూస్తేనే బాగా ఇష్టం, మంచిగా అనిపించిందండి స్మెల్. ఇంకా మేము ఎక్కడికి వెళ్తున్నామా, ఇంకా మెల్లగా తిరిగేసి మా పాపకి పికాక్స్ కావాలట, సో పికాక్స్ చూద్దామంటే పికాక్స్ కోసమని వెళ్తున్నాము చూడ్డానికి. యాక్చువల్లీ ఎండకి ఏం కనిపించట్లేదు, ఇస్తుందా లేదా అని చెప్పేసి నేను అలానే చూస్తున్నాను. అది మెయిన్ ప్రాబ్లము. ఎండకి నా స్క్రీన్ కనిపించే చెప్పాను, అవి పికాక్స్ అని అంటే పికాక్స్ అని చెప్పేసి అని అన్నాను. ఇంకా పికాక్స్ అక్కడ దూరం నుంచి చాలా చిన్నగా కనిపిస్తున్నాయి. ఇంకా ఇది కాదని చెప్పేసి మా పిల్లలు ఉడతలతోటి ఉడతా ఉడతా వచ్చి అనుకుంటూ ఉరుకుతున్నారు దాని వెనుక. Half of the place complete చేసామండి. ఇలాగో వాక్ చేసుకుంటూ ఇంకా మెల్లిగా వెనుకకు వచ్చేసాము. ఇలా చేపించాను కదా చెట్లు, ఇది అండి, ఇది రామఫలం చెట్టు. ఇంకా వెనకకి వెళ్ళేసి ఇంకా అన్ని చెట్లు కవర్ చేసాము. పిల్లలకు కూడా అన్ని చెట్లు కనిపించవు కదా. ఇది ర్యాబిట్ ఇయర్స్ ఫ్లవర్ అంట, నిజంగానే ర్యాబిట్ ఇయర్స్ లాగానే ఉంది ఆ ఫ్లవర్. ఇదంతా బొటానికల్ గార్డెన్ రూట్ మ్యాప్. ఇవన్నీ ముళ్ళ చెట్లు. అండ్ ఈ చెట్ల నీకు ఒకటి తెలుసా అండి, నేను ఇంతకుముందు చూపించాను కదా, ఆ ఫ్లవర్స్లో కొన్ని పాలు వస్తాయి. ఆ పాలను మనం పులుపుర్లు ఉన్న చోట పెట్టుకుంటే పులుపుర్లు మెల్లిమెల్లిగా, అంటే రోజు రాసుకుంటూ ఉండాలి, ఒక వీక్లో రాసుకున్నట్టయితే తొందరగా పోతుందండి.
ఆ తర్వాత ఇలా వెళ్ళేసి మెల్లగా అక్కడ ఇంకో చూపించాను చూడండి, అది రేగి చెట్టు అండి. అందరూ కర్రలతో కొట్టుకుంటూ రేగి పండ్లన్నీ ఏరుకుంటున్నారు. అన్నీ కాయలే అండి, అయినా సరే ఇంకా వాళ్ళని చూసి ఒకళ్ళు తెంపుతూనే ఉన్నారు.
ఇక్కడ ముందు చూపించాను చూడండి, అది టచ్ మినార్ ప్లాంట్.
నేను చూపించాను కదండి, ఇదే సింధూరం చెట్టు, అదే అండి లిప్టిక్ ప్లాంట్. చూడండి ఇవే కాయలు అన్నట్టు. దీన్ని ఇంకొక నాకు కామెంట్ పెట్టారు, ఇది ఏంటంటే దీనివల్ల కంటి చూపు కూడా చాలా యూజెస్ ఉన్నాయండి అని చెప్పారండి. నిజంగానే అండి, నేను చెప్పడం మర్చిపోయాను. ఇది ఎడారి వనము చూసారు కదా, డిజార్ట్లో ఉండే ప్లాంట్స్ అన్నీ ఇక్కడ చూడొచ్చు. చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. మా అమ్మాయికి ఎప్పుడు చూపించలేదు. ఇంకో ఇవన్నీ డిజార్ట్ ప్లాంట్స్. ఇంకా మా ఆయన మా బాబు ఏమో అక్కడ ఆడుకుంటూ ఉంటే మేమిద్దరమేమో ఇంకా అన్నీ చూపిస్తారా అని చెప్పేసి మా పాపని తీసుకొని వచ్చి ఇంకా అన్నీ చూపించాను. ఇదేమో జపాన్ పొద్దుతిరుగుడు అంట. ఈ ఫ్లవర్స్ చూసానండి నేను, కానీ ఆ పేరేంటో మనం కొత్తగా విన్నాను. ఇవన్నీ డిజార్ట్స్ ప్లాంట్స్ చూసారు కదా. అదిగో అక్కడ బటర్ఫ్లై ఉంది, బటర్ఫ్లై ఫ్లవర్స్ ఉన్నాయి కదా, అక్కడికి వచ్చేసింది. ఎడారి వనం నుంచి బయటకు వచ్చాను. ఇదేంటో తెలుసా? ఇది స్టార్ ఫ్రూట్ ప్లాంట్. పూలు పూసింది కదా. మీకు ఇప్పుడు స్టార్ ఫ్రూట్ చూపిస్తాను. చిన్న చిన్న స్టార్ ఫ్రూట్స్ జూమ్ చేసి చూపిస్తాను చూడండి, ఎంత చిన్నగా క్యూట్గా ఉన్నాయో. ఇగో అండి స్టార్ ఫ్రూట్స్, బాగున్నాయి కదా. నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి, ప్లీజ్ లైక్ చేయండి. ఇదేమో లక్ష్మణ ఫలం అండి. ఇంతకు ముందేమో మనం రామఫలం చూసాము కదా, నీ సీతాఫలక పండ్లు చెట్టు మనకు అందరికీ తెలిసిందే, కానీ ఇది లక్ష్మణ ఫలం అంట. కానీ కాయలు అయితే లేదండి. కానీ చెట్టు అయితే ఫస్ట్ టైం చూసాను. కాయలు కూడా చూసానండి, యూట్యూబ్లో వీడియోస్ పెట్టుకొని చూశాను. అది వెరైటీ ఉందండి, దానికి అన్ని ముళ్ళు ఉన్నాయి. ముళ్ళు కాదు కానీ అలా ఉన్నది. ఇది ఎలిఫెంట్, చూడడానికి నిజంగానే ఎలిఫెంట్ లాగా ఉంది కదా. ఆల్మోస్ట్ అందరూ చూసే ఉంటారు, కానీ ఏదో నేను వెళ్ళాను కదా, సో ఎప్పటికీ మాకు గుర్తుండాలి అన్నట్టుగా నేను వీడియో తీసుకొని మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నాకు ఎలా అనిపించిందో నా ఫీలింగ్స్ చెప్తున్నాను. ఇందులో తనేంటి చెప్పేది గొప్ప అనుకోవద్దు ప్లీజ్. నాకేది నాకు అనిపించింది మీకు చెప్తున్నాను.
చూసారా, అక్కడ కలువ పూలు పూసాయి. చూసారా, పర్పుల్ కలర్లో ఉన్నాయి కలువ పూలు. అందులో ఫిషెస్ కూడా ఉన్నాయండి, కానీ కనిపించట్లేదు. నేను ఒక దగ్గర చూపించాను. కలువ పూలు కూడా చక్కగా భలే కలర్లో ఉన్నాయండి. అక్కడక్కడ పూసాయి కలువ పూలు. ఫిషెస్ కూడా చిన్నగా ఏం లేవండి, పెద్దగా ఉన్నాయి. ఇదిగో చూసారు కదా, ఇవి దాని ప్లాంట్స్. అందులో కింద ఉన్నట్టున్నాయి, చాలా పెద్దగానే ఉన్నాయండి ఫిషెస్ కూడా. ఇంకా మా పిల్లలు ఫిషెస్ చూస్తాను కిందికి దిగారు. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళు అలా వెళ్ళొద్దు అనేసరికి మళ్ళీ బ్యాక్ వచ్చేసేసాడు. ఇదిగో చూడండి ఎంత చక్కగా ఉందో కలువ పువ్వు. ఇక్కడ మ్యాజిక్ షో చేస్తున్నారండి. కార్తీక వనభోజనానికి వచ్చారు. మ్యాజిక్ షోస్ కూడా కండక్ట్ చేస్తారు, చక్కగా చేసుకుంటున్నారు వాళ్ళ ఫ్యామిలీస్తో అందరు కలిసి. ఇలా చూసారా, ఇక్కడ ఈ చెట్టుని డాల్ఫిన్ అంటే చెట్లు ఏమంటారు, ఫిషెస్ ఉన్నాయి, ఫిషెస్ కూడా ఉన్నాయి అన్నట్టుగా పెట్టారు. చాలా చక్కగా చేశారు. అదిగో అక్కడ ఉన్నాయి చూడండి అవే ఫిషెస్. ఈ కదంబ వృక్షం అండి. దీనికి కదంబ కాయలు అంటారో ఫ్లవర్ అంటారో నాకు ఇంతవరకు అర్థం కాలేదండి. వీడియోలో చూస్తేనేమో అవి ఒక రకంగా ఉన్నాయి, ఇవి ఒక రకంగా ఉన్నాయి కదా. మీలో ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ పెట్టండి. ఇలా చూసారా, ఇదేదో లిల్లీ అంట, ఎంత పెద్దగా ఉందో చెట్టు అయితే భలే పొడుగ్గా పెరిగింది. ఇంకా చాలా రకాల చెట్లు ఉన్నాయి, కానీ అవి ఏంటో, అవి వాటి స్పెషాలిటీ ఏంటో తెలియట్లేదు. అలా లోపలికి కూడా వెళ్ళలేదండి, జస్ట్ పైన పైన చూసాము. ఇదేమో మన ఉసిరి చెట్టు. ఇంకా ఇక్కడ చూసారా ఎంత చక్కగా ముగ్గులతోటి భలేగా అట్రాక్ట్గా ఉంది కదా. ఇంకా మేము చెప్పాను కదా ఫస్ట్లో
బ్యాటరీ వెహికల్స్ అని ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేశారండి.
లేదండి, సఫారీ అని కొత్తగా పెట్టారు. అంటే నెమళ్ళు ఇంతకుముందు బయట కనిపించేది, కానీ ఇప్పుడు ప్రత్యేకించి వాటికి ఒక స్పేస్ పెట్టారు. దీనికి అడల్ట్కి అయితే 60, చిల్డ్రన్స్కి అయితే 30
అలా ఛార్జెస్ తీసుకుంటున్నారండి. ఇంకా లోపల చూడండి, ఇలా
ఒక్కదానికి ఒక్కొక్క పేరుని పెట్టారు. ఇంతకుముందు ఫస్ట్లో వచ్చిందేమో బటర్ఫ్లై, ఆ తర్వాత రెయిన్బో వనం అని, ఇంద్రధనస్సు వనం అని ఇలా పేర్లు పెట్టారు. లోపల చాలా చూడండి ఫారెస్ట్ లాగా ఉన్నాయి. అక్కడ డీర్లు ఉంటాయి, పులిలు అవన్నీ అన్నారు, కానీ అక్కడ ఏం నాకైతే ఏం కనిపించలేదండి. జస్ట్ పికాక్స్ ఇంకా బర్డ్స్ ఉంటాయి అంతే.
ఫస్ట్లో అయితే మాకు పెద్ద పెద్దగా నెమళ్ళు ఉండేది కనిపించేది, అంటే మనతో పాటుగానే అవి కూడా ఉండేది. కానీ లోపల అయితే మాకేం కనిపించలేదండి. ఏదో అక్కడక్కడ చిన్న చిన్నవే కనిపించాయి, కానీ పెద్ద అయితే కనిపించలేదు. మేము వెళ్ళే టైం అప్పుడైతే 5 o'clock అయిందండి. సో ఈవినింగ్ అయ్యాయని లోపలికి వెళ్ళాయో ఏమో కానీ చిన్న చిన్నవి మాత్రమే కనిపించాయండి ఏదో అక్కడక్కడ. అంటే మా పిల్లలు అందులో ఉన్న వాళ్ళు ఫస్ట్ ట్రిప్లో కూడా వెళ్ళారట, నేను 30 చూశాను అని అన్నారు. మాకైతే మా పిల్లలు కూడా కౌంట్ చేశారు, చిన్న చిన్నవి అయినా సరే 18 దాకా కనిపించాయి. ఇంకా మా పిల్లలు 1 2 3 అనుకుంటూ కౌంట్ చేసుకుంటూ ఉన్నారు. చూసారు కదా, ఇప్పుడు కనిపిస్తుంది చూడండి. అంటే అక్కడక్కడ మధ్యలో ఎక్కడో కనిపించాయి, కానీ కెమెరాలో అయితే రాలేదు అని ఇటువైపు మళ్ళీ తీసాను చూడండి. అన్నీ చిన్నవే అండి, బాగా పెద్దగా ఏం లేవు. అలా చూసారా ఎంత గ్రీనరీగా ఉందో. ఇంకా లోపల అంతా గ్రీనరీ అంటే గడ్డిని అదంతా తీసేస్తున్నారండి, ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తున్నారు లోపల. ఇదిగో చూడండి, ఇక్కడ ఉంది చూడండి పికాక్. పీహెన్స్ కూడా ఉన్నాయి చాలానే, చిన్న చిన్నవే ఉన్నాయి, పెద్ద అయితే మాకేం కనిపించలేదు. ఇంకా డీర్స్ అంటారా అవన్నీ ఏం లేదండి, జస్ట్ బర్డ్స్ ఇంకా పికాక్సే ఉన్నాయి లోపల. ఇంకా చాలా పేర్లు ఉన్నాయి, తుమ్మల వనం అని, క్రీడావనం అని, ఇలా బాగానే ఉన్నాయండి. అదిగో అక్కడెక్కడ కనిపించాయండి అంతే. ఇదంతా ఫారెస్టే మొత్తం. ఇంకా ఈవినింగ్ అయితే చలి పెడుతుంది. అదిగో అక్కడ కనిపిస్తుంది చూడండి, ఇది క్రీడావనం అంట. ఆ తర్వాత తుమ్మల వనం అని వస్తుంది. అన్ని తుమ్మ చెట్లే ఉన్నాయి అంతే, ఇంకేం లేదు. అంటే ఎస్పెషల్లీ మా పాప పికాక్స్ కోసం అని వెళ్దామంది, సో అందుకోసమని లోపలికి వెళ్ళాము. కానీ అక్కడ మాకేమీ అంత ఎక్కువగా కనిపించలేదు. మరి ఈవినింగ్ అయిపోయిందనో ఏమో తెలియదు, కానీ అసలు కనిపించలేదు.
చూసారు కదా, ఇలా
మొత్తానికి మేమైతే ఇలా ఇంకా ఎగ్జైటింగ్తో చూస్తూ ఉన్నాము, ఇంకెక్కడైనా పెద్దవి కనిపిస్తాయేమో అని చెప్పేసి చూసాము, కానీ అసలు మాకు కనిపించలేదు. నేను మా పాప పక్క నుండి మమ్మీ ఏం కనిపించట్లేదు అంది. ఏం కాదులే నాన్న, ముందున్నాయేమో చూస్తామని చెప్పాను, కానీ అసలు మాకేం కనిపించలేదు. అంతే, ఇంకా ఉన్నదాన్నే చూడండి అని చెప్తే ఇంకా చూసుకుంటూ వాళ్ళు ఎంజాయ్ చేశారు. ఇంకా ఈవినింగ్ టైం కదా, ఈవినింగ్ వాకింగ్ చేసే వాళ్ళు కూడా వాకింగ్ చేస్తున్నారు. చూసారు కదా, అంతా చెట్లతోటి ఇంకా అంతా గ్రీనరీగా ఉంది. కానీ వాకింగ్ చేసే వాళ్ళకైతే మంచిగా అండి ఫుల్. అక్కడ చూసారా ఇల్లు ఎంత చక్కగా క్యూట్గా కనిపించింది కదా, ముద్దుగా ఉంది చిన్నగా. ఇంకొకటి కూడా ఉందండి అక్కడ, ఎడ్ల బండి, బియ్యం బస్తాలు అది ఉంది. కానీ అది మంచిగా ఉంది, కానీ అక్కడికి వెళ్ళి వీడియో తీయలేము కదా, ఎందుకంటే మనం వెహికల్లో ఉన్నాము, అది ఆగదు కదా మన కోసం అని చెప్పేసి ఇంకా సైలెంట్ అయిపోయాను. ఇంకో ఇదంతా అదిగో చూడండి, పీహెన్ ఉంది అక్కడ, అదిగో అక్కడ.
ఇంకా వాకింగ్ చేసే వాళ్ళు వస్తూనే ఉన్నారు, వెళ్తూనే ఉన్నారు.
ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చేసిందండి. ఇదే నా వీడియో. నా వీడియో కనుక నచ్చిందా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎలా ఉందో కూడా కామెంట్ చేసి పెట్టండి. Bye bye friends.